Praise the lord. క్రీస్తు పూర్వం 800 సంవత్సరాల కాలంలో, అంటే ఎలీషా ప్రవక్త కాలంలో సిరియా రాజు ఇశ్రాయేలు దేశంపై రహస్యంగా యుద్ధం చేయడానికి ఎన్నిసార్లు ప్రయత్నించినా విఫలం అయిపోయాడు. ఆ రోజు దేవుడు ఇశ్రాయేలీలకు ఎలీషా ప్రవక్త ద్వారా చేసిన ఒక ఆశ్చర్యకరమైన సంఘటన గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ వివరాలు రాజుల రెండవ గ్రంథము 6వ అధ్యాయము 8 నుండి 23 వచనాల వరకు వ్రాయబడి ఉంది. అదేమిటంటే, సిరియా రాజు ఇశ్రాయేలు రాజ్యమైన షోమ్రోను పట్టణాన్ని ముట్టడించాలని అకస్మాత్తుగా ఇశ్రాయేలుపై యుద్ధం చేయాలని అనుకున్నాడు. నిజానికి యుద్ధం చేసే ముందు ఎవరితో యుద్ధం చేయాలనుకుంటున్నారో వారికి యుద్ధం గురించి ముందుగానే సమాచారం ఇవ్వాలి. ఏ ప్రదేశంలో యుద్ధం చేయాలో నిర్ణయించుకోవాలి. అలాగే యుద్ధానికి ఒక తేదీ కూడా నిర్ణయించుకోవాలి. ఇవేమీ చేయకుండానే ఇశ్రాయేలు రాజ్యంపై దొంగచాటుగా హఠాత్తుగా వారిపై యుద్ధం చేయాలని ఒక ఆలోచన ప్రకారం సిరియా రాజు తన సైన్యాన్ని ఇశ్రాయేలు రాజ్యం మీదకి వారికి చెప్పకుండానే రహస్యంగా ఒక ప్రదేశానికి పంపాడు. ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏమిటంటే, నేను చెప్పేది యూదా రాజ్యం గురించి కాదు, ఇశ్రాయేలు రాజ్యం గురించి అని మీరు గమనించాలి. సిరియా రాజు మనం ఇశ్రాయేలు రాజ్యంపై యుద్ధానికి వెళ్దాం, ఫలానా ప్రదేశంలో హఠాత్తుగా వారిపై పడదాం అని నిర్ణయించుకుని ఆ ప్రదేశానికి వెళ్లారు. ఇంతలో ఈ విషయం గురించి ఎలీషా ప్రవక్త ఇశ్రాయేలు రాజుతో ముందుగానే చెప్పి, సిరియా రాజు ఆ ప్రదేశానికి తన సైన్యంతో రాబోతున్నాడు కాబట్టి జాగ్రత్త పడమని తెలియచేశాడు. ఇశ్రాయేలు రాజు తన మనిషిని ఒకరిని ఆ ప్రదేశానికి పంపించి నిజంగానే అక్కడ సిరియా సైన్యం రావడం గమనించి సిరియా సైన్యం నుండి తన ప్రజలను రక్షించుకున్నాడు. కాబట్టి సిరియా సైన్యం ఇశ్రాయేలీలను ఏమీ చేయలేక మరోసారి యుద్ధానికి వద్దాం అనుకుని వెనక్కి వెళ్ళిపోయారు. సిరియా రాజు ఇశ్రాయేలు రాజ్యంపై ఈసారి మరో ప్రదేశానికి రహస్యంగా యుద్ధానికి వెళ్ళాడు. కానీ అక్కడ కూడా ఇశ్రాయేలు రాజు తన ప్రజలను జాగ్రత్తపరిచి రక్షించుకున్నాడు. కాబట్టి సిరియా రాజుకు ఇశ్రాయేలు దేశంపై యుద్ధం చేయడానికి అవకాశం కుదరక ఈసారి కూడా వెనక్కి వచ్చేశాడు. ఇలా కొన్నిసార్లు జరిగాక మరోసారి కూడా సిరియా రాజు ఇశ్రాయేలు దేశంపైకి యుద్ధానికి వెళ్ళాడు. కానీ ఈసారి కూడా యుద్ధం చేయడం కుదరలేదు. ఇప్పుడు సిరియా రాజుకు అనుమానం వచ్చింది. తన సైనికులలో నుండే ఎవరో తన విషయాలను, తన రహస్యాలను ఇశ్రాయేలు రాజుకు తెలియచేస్తున్నారు అని భావించాడు. ఎందుకంటే ఇశ్రాయేలు దేశంపైకి తాను రహస్యంగా యుద్ధానికి ఎప్పుడు వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా తాను అక్కడికి వస్తున్నట్లుగా ఇశ్రాయేలు రాజుకు ఖచ్చితంగా తెలిసిపోతుంది. కాబట్టి ఇశ్రాయేలీల రాజు జాగ్రత్త పడుతున్నాడు. తన సైన్యంలో నుండే ఎవరో ఒకరు చెప్పకపోతే అతను అంత ఖచ్చితంగా ఎలా తప్పించుకుంటున్నాడో ఎంత ఆలోచించినా ఈ విషయం సిరియా రాజుకు అస్సలు అర్థం కాలేదు. అందుకే తన సైనికులు అందరినీ పిలిపించి, మనలో ఎవరో ఇశ్రాయేలు రాజు పక్షాన ఉండి మన రహస్యాలను, మన ఆలోచనలను ఇశ్రాయేలు రాజుకు తెలియచేస్తూ ఉన్నారు. వాడెవడో ఇప్పుడే చెప్పకపోతే వాడెవడో తెలుసుకుని వాడికి మరణశిక్ష విధిస్తానని హెచ్చరించాడు.
అప్పుడు తన సైన్యంలోని ఒక వ్యక్తి ముందుకు వచ్చి, రాజా, మన సైన్యంలో నుండి ఎవ్వరూ ఇశ్రాయేలు రాజు పక్షాన లేరు. మన రహస్యాలను అక్కడికి ఎవ్వరూ చేరవేయటం లేదు. కానీ మీరు మీ అంతఃపురంలో ఇశ్రాయేలు రాజ్యం గురించిన విషయాలు ఎంత రహస్యంగా మాట్లాడుకున్నా కూడా ప్రతి విషయం ఇశ్రాయేలు దేశంలో ఉన్న ఎలీషా అనే ప్రవక్తకు తెలిసిపోతూ ఉంటాయి. కాబట్టి ఎలీషా ప్రవక్త ఇశ్రాయేలీల రాజుకు ఈ విషయాన్ని తెలియచేస్తాడు. కాబట్టి వారు మనం వెళ్ళే ప్రతి ప్రదేశంలోనూ ఏ రోజు వెళ్ళినా ఇశ్రాయేలీలు ముందుగానే జాగ్రత్త పడుతున్నారు అని చెప్పాడు. ఈ మాట వినగానే సిరియా రాజుకు ముందు చాలా ఆశ్చర్యం వేసింది. తరువాత ఎలీషా ప్రవక్త గురించి తెలుసుకున్నాక ఎలీషా ప్రవక్తపై చాలా కోపం వచ్చింది. ఈ మాట విన్న తర్వాత కూడా సిరియా రాజు దేవునికి భయపడకుండా ఊరుకోకుండా ఎలీషా ప్రవక్తని బంధించి తీసుకురావడానికి ఎలీషా ప్రవక్త ఎక్కడ ఉంటాడో తెలుసుకుని రమ్మని తన గూఢాచారులను ఇశ్రాయేలు దేశానికి పంపించాడు. వెళ్లిన గూఢాచారులు తిరిగి వచ్చి ఎలీషా ప్రవక్త ఇశ్రాయేలు దేశంలోని దోతాను అనే పట్టణంలో ఉన్నాడు అని వర్తమానం చెప్పారు. ఈ దోతాను అనే పట్టణం ఇప్పటికీ ఇశ్రాయేలు దేశంలో ఉంది. ఈ దోతాను పట్టణం గురించి తెలుసుకోవలసిన విషయం ఒకటి ఉంది. అదేమిటో ఇప్పుడు చెప్తాను. ఈ దోతాను పట్టణం మధ్య ఇస్రాయేల్ దేశంలోని ఒక నగరం. గిల్బోవా కొండలలో సమరియాకు ఉత్తరాన 12 మైళ్ళ దూరంలో దోతాను పట్టణం ఉంది. ఇప్పుడు దీనిని టెల్ దోతాన్ అని పిలుస్తారు. ఇది జెజ్రిల్ యొక్క దక్షిణ మైదానంలో ఉంది. దోతాన్ అనే పదానికి రెండు బావులు అని అర్థం. ఈ రెండు బావులు ఇక్కడ ఇప్పటికీ ఉన్నాయి. దోతానులోని ఈ రెండు బావుల దగ్గరలోనే యాకోబుకి 11వ కుమారుడైన యోసేపును తన అన్నలు ఐగుప్తు వర్తకులకు బానిసగా అమ్మివేశారు. సిరియా నుండి ఈజిప్టుకు వెళ్లే దారి మధ్యలో దోతాను అనే ఈ నగరం ఉంది. ఈ దోతాను నగరంలోని ఒక బావిని ఇప్పుడు జుబ్ యూసఫ్ అని పిలుస్తారు. జుబ్ యూసఫ్ అంటే జోసఫ్ గొయ్యి అని అర్థం. ఈ బావి యొక్క ఆధునిక పేరుని బట్టే అక్కడ ఏం జరిగిందో అర్థమవుతోంది. అంటే అక్కడ యోసేపును గొయ్యిలో పడవేశారు అనే అర్థం వచ్చేట్లుగా జుబ్ యూసఫ్ అనే పేరును ఈ బావికి పెట్టారు. ఆ బావి ఇదే. దోతాను అనే పట్టణంలో ఎలీషా ప్రవక్త ఉన్నాడు అని సిరియా రాజుకు తెలియగానే వెంటనే తన గుర్రాలను, రథాలను, పెద్ద సైన్యాన్ని తీసుకుని వెళ్ళి ఎలీషా ప్రవక్తను తన వద్దకు తీసుకుని రమ్మని తన సైన్యాన్ని దోతాను పట్టణం వద్దకు పంపాడు. సిరియా సైన్యం రాత్రి సమయంలో దోతాను నగరానికి వెళ్లి ఎలీషా ప్రవక్త నివసిస్తున్న కొండ చుట్టూ నాలుగు వైపులా కాపలా ఉన్నారు. ఆ రోజుల్లో ఎలీషా ప్రవక్త నివసించిన కొండ ఇదే. ఎలీషా ప్రవక్త వద్ద పనిచేసే కుర్రాడు ఉదయమే ఇంటిలో నుండి బయటికి వచ్చి చూసినప్పుడు చాలామంది సైనికులు గుర్రాలపై, రథాలపై, ఆయుధాలతో తాము ఉన్న కొండ చుట్టూ ఉండడం చూశాడు. వెంటనే భయంతో ఇంటి లోపలికి పరుగు పరుగున వెళ్లి ఎలీషా ప్రవక్తతో, అయ్యో నా ఏలినవాడా, మన కొండ చుట్టూ గుర్రాలతో రథాలతో చాలామంది సైనికులు మనలను పట్టుకోవడానికి ఆయుధాలతో నిలబడి ఉన్నారు. ఇప్పుడు మనమేం చేయాలి, ఎలా తప్పించుకోవాలి అని భయం భయంగా ఎలీషా ప్రవక్తను అడిగాడు.
కానీ ఎలీషా ప్రవక్త ఇదంతా తనకు ముందే తెలుసన్నట్లుగా నవ్వుతూ, భయపడకు, నీ కళ్ల ముందు కనిపించే సైన్యం కన్నా ఇంకా గొప్ప సైన్యం మన వైపున ఉన్నారు అని చెప్పి, యెహోవా దేవా, మా వైపు ఉన్న సైన్యం వీడికి కనబడేటట్లుగా చేయమని ఎలీషా ప్రవక్త దేవుని ప్రార్థించాడు. అప్పుడు వెంటనే యెహోవా దేవుడు ఎలీషా ప్రవక్త పనివాడి కళ్లను తెరిచాడు. కాబట్టి ఎలీషా ప్రవక్త చుట్టూ వారు ఉంటున్న పర్వతం మీద గుర్రాలు, అగ్ని రథాలతో నిండి ఉన్న దేవుని దూతల సైన్యాన్ని చూశాడు. కాబట్టి ఎలీషా ప్రవక్త వద్ద ఉన్న పనివాడికి ఇప్పుడు చాలా ధైర్యం వచ్చింది. మనకి కూడా పెద్ద సమస్యలు వచ్చినప్పుడు మన ముందు ఉన్న సమస్యని మాత్రమే మనం చూస్తాం. కానీ మన వైపున దేవుడు ఉన్నాడు అనే సంగతే మనం మర్చిపోతాం. ఇప్పుడు ఎలీషా ప్రవక్త దేవునికి ఇలా ప్రార్థించాడు, దేవా, దయచేసి వీరందరి కళ్ళు కనబడకుండా వీళ్ళని అంధులుగా చేయమని ప్రార్థించినప్పుడు దేవుడు వారందరికీ కళ్ళు కనబడకుండా చేశాడు. ఇప్పుడు ఆ సైన్యంలో ఉన్నవారికి కళ్ళు కనబడక దారి వెతుకుతూ అక్కడక్కడే తిరుగుతూ ఉన్నారు. ఇంతలో ఎలీషా ప్రవక్త వారి వద్దకు వెళ్ళి, మీరు ఎవరిని వెతుకుతున్నారు అని వారిని అడిగినప్పుడు వారు, మేము ఎలీషా ప్రవక్తని వెతుకుతున్నాం అని సమాధానం చెప్పారు. అయితే మీరు ఉన్న ప్రదేశం అసలు పట్టణమే కాదు, మీరు నాతో రండి, నేను మిమ్మల్ని ఎలీషా ప్రవక్త వద్దకు తీసుకుని వెళతాను అని చెప్పి వారందరినీ షోమ్రోను పట్టణంలోనికి ఇశ్రాయేలు రాజు వద్దకు తీసుకుని వెళ్ళాడు. ఎలీషా ఇశ్రాయేలు రాజుకు పూర్తి విషయాన్ని తెలియచేసినప్పుడు ఇశ్రాయేలు రాజు అక్కడి ప్రజలు జరిగిన విషయం తెలుసుకుని ఆశ్చర్యపోయారు. ఇంతలో ఎలీషా ప్రవక్త దేవుడిని మరలా ప్రార్థించాడు, యెహోవా దేవా, ఇప్పుడు వీరందరి కళ్ళు కనబడేలా చేయమని దేవుడిని అడిగినప్పుడు యెహోవా దేవుడు మరలా వారందరి కళ్ళు కనబడేలా చేశాడు. వారు కళ్ళు తెరిచి చూసినప్పుడు షోమ్రోను పట్టణం మధ్యలో ఇశ్రాయేలు రాజు ముందు తామందరం ఉన్నామని చూసి వారు ఎంతో భయపడ్డారు. వారు తమని ఖచ్చితంగా చంపేస్తారని ఎంతో భయపడ్డారు. అప్పుడు ఇశ్రాయేలు రాజు ఎలీషా ప్రవక్తతో, నేను వీరందరినీ శిక్షించనా, వీరిని కొట్టనా అని అడిగాడు. కానీ వీరిని ఏమాత్రం శిక్షించవద్దు, ఎందుకంటే వారి రాజు వీరికి ఏం చెప్పాడో ఆ పనే వీరు చేశారు. కాబట్టి వీరందరికీ మంచి ఆహార పదార్థాలతో కడుపు నిండా భోజనం పెట్టి వారిని వారి దేశానికి పంపేయమని ఎలీషా ప్రవక్త ఇశ్రాయేలు రాజుతో చెప్పాడు. ఈ మాట విని ఇశ్రాయేలు రాజు అక్కడ ప్రజలు ఆశ్చర్యపోయినా ఎలీషా ప్రవక్త చెప్పినట్లుగా చేయడమే మంచిదని భావించి వారందరి కోసం రుచికరమైన అనేక ఆహార పదార్థాలను వండి వారందరికీ కడుపు నిండా భోజనాన్ని వడ్డించారు. సిరియా సైన్యం మొత్తం ఇశ్రాయేలు రాజు పెట్టిన ఆహార పదార్థాలను కడుపు నిండా తిని ఇశ్రాయేలు రాజుకు ఎలీషా ప్రవక్తకు తమ కృతజ్ఞతలు తెలియచేసి అక్కడి నుండి తమ రాజ్యానికి వారు వెళ్ళిపోయారు. వారు వెళ్ళి తమ రాజుకు జరిగిన విషయం మొత్తం చెప్పినప్పుడు సిరియా రాజు ఇశ్రాయేలు రాజు ఇశ్రాయేలు ప్రజల మంచితనాన్ని తెలుసుకొని అప్పటి నుండి సిరియా రాజు ఇశ్రాయేలీల పైకి యుద్ధానికి వెళ్లడం మానేశాడు. ఈ విధంగా ఎలీషా ప్రవక్త ద్వారా దేవుడు ఇశ్రాయేలీలను ఆ రోజు రక్షించాడు. ఎలీషా ప్రవక్త కూడా చాలా తెలివిగా ఇశ్రాయేలీల మీదికి సిరియా వారు యుద్ధానికి రావడం మానివేసేలా చేశాడు. జరిగిన ఈ సంఘటనలో మనం తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, దైవజనుడైన ఎలీషా ప్రవక్త మీదకు మనుషుల సైన్యం వెళితే దేవుని సైన్యమే ఎలీషా ప్రవక్తకు కాపలా ఉన్నారు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అంటే మనం కూడా దేవుని యందు భయభక్తులతో జీవిస్తూ నీతిగా ప్రవర్తిస్తే మన మీదికి వచ్చే ప్రమాదాల నుండి, ఆపదల నుండి మనల్ని రక్షించడానికి దేవుని రక్షణ, దేవుని కాపుదల మనకి కూడా ఉంటుంది. మన శత్రువుల్ని మనం క్షమించమని వారికి భోజనం పెట్టి విడిచిపెడితే అది వారు సంతోషపడేలా చేస్తుంది, మనకు మేలు చేస్తుంది. మనం వారిపై చూపించిన ప్రేమను బట్టి, మనం వారిని క్షమించిన విధానాన్ని బట్టి దేవుడు కూడా మనల్ని ఎంతగానో మెచ్చుకుంటాడు అని మనకు అర్థమైంది కదా. ఎలీషా ప్రవక్త కాలంలో జరిగిన ఈ గొప్ప ఆశ్చర్యకరమైన విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. జరిగిన ఈ సంఘటనను బట్టి మనం ఎలా ప్రవర్తించాలో కూడా నేర్చుకున్నాం. దయచేసి మా కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.